జయ శ్రీమన్నారాయణ ప్రియ భగవద్బంధులకు భక్తాగ్రేసులకు యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు వసు సంవత్సర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం విశ్వ వసునామ సంవత్సరంలో మరి మిథున్ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి గోచార ఫలితాలు ఏమిటి ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది వీటికి పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ముఖ్యంగా మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరిద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునరసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో వారు కలిసి మిథున రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే మంచి వ్యాపార నైపుణ్యం కలిగినటువంటి వారు కామశాస్త్రం నందు శ్రద్ధాధిక్యం ఎక్కువగా కలిగినటువంటి వారు బుద్ధి చపల చిత్తము అలాగే హాస్యప్రియులు చిరుమందహాసం కలిగినటువంటి వ్యక్తులు అలాగే దీర్ఘమైనటువంటి నాచకం కలిగినటువంటి వ్యక్తులు తల్లిదండ్రులను గురువులను పూజించడం ఆచార్యులను పూజించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు అలాగే వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును వీరికి ముఖ్యంగా దేవగురు అయినటువంటి బృహస్పతి ఈ సంవత్సరం ముప్పైవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మరి దేవగురు అయినటువంటి బృహస్పతి పన్నెండవ స్థానంలో సంచారం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు కలిగజేస్తున్నాడు ఏంటి అని గనక చూసుకున్నట్లయితే శుభమూలే వ్యామోహంచైవ్యాం ప్రాణ విక్రయ దూషణం స్థానం ద్వాదశ స్థానకే గురవు అనేటువంటి శాస్త్రవచనం అలాగే తదుపరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఐదు తదుపరి దేవగురువైనటువంటి బృహస్పతి మరి జన్మస్థానంలో సంచారం అంటే ఒకటవ స్థానంలో సంచారం పూర్వకంగా కూడా ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నాడు మిథున రాశి వారికి ఏమిటి పరిస్థితులు అని కనుక చూసుకున్నట్లయితే రాజకోపన్యోహాని ఉద్యోగం విరోధకం రోగార్ది బంధు వైర వ్యసనం జన్మకే గురవు అనేటువంటి శాస్త్రవచన రీత్యా ఏమిటంటే ముఖ్యంగా గనక ఈ సంవత్సరం అంతా కూడా చూసుకున్నట్లయితే మిథున్ రాశి వారికి దేవ గురువైనటువంటి బృహస్పతి బలం అనేటువంటిది లేదు ప్రతికూల పరిస్థితులే ఏర్పడుతున్నాయి ఏమిటి శుభ కార్యక్రమాలు చేయడం పూర్వకంగా వ్యయము పాడు పరిశ్రమలు అనుకూలించకపోవడం వ్యాపారంలో నష్టములు అనుకున్నట్టు పనులు దిగ్విజయం సాధించలేకపోవడం ప్రతి పనికి కూడా చికాక పడడం భార్యాభర్తల మధ్యలో సంబంధ బాంధవ్యాలు అనేటువంటిది ఏమిటి దెబ్బతినడం మరి కోర్టు వ్యవహారాదుల వరకు వెళ్ళడము అలాగే బంధువులతో మరి విరోధం అనేటువంటిది ఏర్పడము ఆర్థిక పరంగా నష్టపోవడం ఉద్యోగంలో స్థానచలనం కానీ ఉద్యోగంలో ఇబ్బందికర వాతావరణం కానీ ఇవ్వండి ఉండడం బుద్ధి చాంచల్యం కావడము వ్యాపారంలో అనుకోని విధంగా నష్టములు అనేటువంటిది కలగడము ఈ విధమైనటువంటి ప్రభావాలు అనేటువంటిది దేవగురువైనటువంటి బృహస్పతి మరి ఈ సంవత్సరము అంతయు కూడా ఏమిటి అంటే ముఖ్యంగా వ్యయ జన్మ స్థానాలలో సంచారం చేయడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు కలిగజేస్తున్నాడు వీటికి పరిహార మార్గాలు ఏమిటి అని గనక చూసుకున్నట్లయితే ప్రతి గురువారమును కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి పసుపు రంగు గల వస్త్రాలు ధరించండి గురువారం రోజున అలాగే మరి దత్తాత్రేయ స్వామి వారి యొక్క మరి మంత్రజప అనుష్ఠానం చేయడం దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో మరి శనగలతో కూడినటువంటి ఉడకబెట్టినటువంటి శనగలు ప్రసాదంగా వితరణ చేయడం పసుపు రంగు గల వస్త్రాలు పసుపు రంగు గల పళ్ళు దానం చేయడము పూర్వకంగా గురువు ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి అలాగే గురువారం రోజున తప్పకుండా ప్రతి గురువారమును కూడా గురుగ్రహానికి సంబంధించిన పసుపు రంగు గల వస్త్రం చక్కగా సమర్పించి స్వామివారికి ఆవు నీతితో పసుపు రంగు గల పూలతో అర్చించండి దీపారాధన చేయడం అలాగే గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి అలాగే వీటితో పాటుగా ఈ విశ్వ వసు నామ సంవత్సరంలో ముఖ్యంగా కర్మకారకుడైనటువంటి శనేశ్వర భగవానుడు ఏ విధమైనటువంటి పరిణామాలు కలగజేస్తున్నాడయ్యా అని గనక చూసుకున్నట్లయితే వ్యాకులం శోక సంతాపం పాపముద్యోగ విఘ్నకం కృష్ణాది సర్వ విఘ్నంచే భవేశ్చనౌ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము ఈ సంవత్సరం అంతయు కూడా శనేశ్వర భగవానుడు పదవ స్థానంలాగా ముఖ్యంగా వృత్తి స్థానంలో సంచారం చేయడం పూర్వకంగా ఏ విధమైనటువంటి పరిణామాలు కలగజేస్తుందంటే ముఖ్యంగా చేసేటువంటి పని వృత్తిలో ఆటంకాలు కలగజేయడం ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాదులు చేస్తున్నారో వారికి విఘ్నాలు అనేటువంటిది ఎక్కువగా కలగడము అలాగే ఉద్యోగం రాని వారు ఎంతైతే ఉద్యోగ ప్రయత్నాలు చేయడం పూర్వకంగా వారికి ఆటంకాలు కలగడం అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి వారు అకస్మాత్తుగా ఉద్యోగం నుండి తీసివేయడం జరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే అనారోగ్య సమస్యలు తలెత్తడము ప్రభుత్వ ఉద్యోగులకు వర్క్ ప్రెషర్ అనేటువంటిది ఎక్కువగా ఉండడం పై స్థాయి అధికారుల నుండి ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా ఉండడం అలాగే ఆశించినటువంటి స్థాయిలో విద్యార్థిని విద్యార్థులకు ఉత్తీర్ణత అనేటువంటిది లోపించలేదు విదేశీయానాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అలాగే విదేశీ విద్యాభ్యాసం కోసం ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరం మిథున రాశి వారికి అంతగా గోచార పరిస్థితి అనుకూలంగా లేదు ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా విశ్వా వసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి బలం అలాగే శనేశ్వరుడు భగవాను యొక్క అనుగ్రహం అనేటువంటిది లేదు ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి కాబట్టి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికై ఇంతకుముందు గురుగ్రహానికి సంబంధించిన పరిహారాలు చెప్పుకున్నాం ఇప్పుడు శనిగ్రహానికి సంబంధించినటువంటి శనేశ్వరుడు భగవాని యొక్క ఏమిటి పరిహార మార్గాలు తెలుసుకుందాం శని వృక్ష ప్రదక్షిణం చేసుకోవడం చాలా ఉత్తమోత్తమైనటువంటిది మిథున్ రాశి వారు అలాగే ప్రతి శనివారం రోజున కూడా శనికి తైలాభిషేకం చేసుకోండి శివ పంచాక్షరి నామజపాన్ని పఠించడం చాలా ఉత్తమోత్తమైనటువంటిది శనివారం రోజున నల్ల ఆవుకి చక్కగా నువ్వులు బెల్లముతో కూడినటువంటి ముద్దలుగా చేసి వాటికి నైవేద్యంగా పెట్టడం సమర్పించడం పూర్వకంగా మరి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి అలాగే మరి షమీ వృక్షం దగ్గర తప్పక ఏమిటి అని అంటే జమ్మి వృక్షానికి తప్పకుండా బెల్లము అలాగే నల్లని రంగు వస్త్రము నల్ల నువ్వులు ఒక మేకు ఇవి తీసుకొని చక్కగా మూట కట్టేసి ఆ జమ్మి వృక్షానికి ముడుపులాగా కట్టి అక్కడ చెట్టుకు చక్కగా అర్చన అనేటువంటిది కార్యక్రమం నిర్వహించి నువ్వుల నూనెతో నల్లరంగు వత్తితో దీపారాధన చేసుకోవడం పూర్వకంగా శని భగవాను యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది ఈ విధంగా చేసుకున్నట్లయితే ఈ మిథున్ రాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి అలాగే శనేశ్వరుడు భగవాను యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది మిథున వారు మరి ఇక ఏ దేవతార్థం చేసుకుంటే ఈ సంవత్సరం బాగుంటుందని ఉంటుందని గనక చూసుకున్నట్లయితే శ్రీమన్నారాయణ మూర్తి ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు పొందుతారు శ్రీవిష్ణు విష్ణు స్తోత్ర పారాయణం చాలా ముఖ్యమైనటువంటిది అలాగే వీరు పఠించే ప్రతినిత్యము పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం క్లీం కృష్ణాయ నమ ఓం క్లీం కృష్ణాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా జపించండి ఉత్తమ పరిస్థితులను పొందండి నమస్కారం